చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల భయం ఇప్పటి నుంచే మొదలైంది. ఒకటి, నారా లోకేష్ గారిని ఆయన ప్రమోట్ చేయాలి. రెండోది, పవన్ కళ్యాణ్ గారిని కంట్రోల్ చేసుకుంటూ పోవాలి. మూడోది, జగన్మోహన్ రెడ్డి గారు పెరగకుండా చేయాలి. ఈ మూడు అంశాలు చంద్రబాబు నాయుడు గారు కత్తిమీద సాము లాంటి. నారా లోకేష్ గారు గ్రౌండ్ లెవెల్లో తిరిగితే పూర్తి స్థాయిలో చంద్ర పవన్ కళ్యాణ్ గారు తిరిగిందానంత క్రేజ్ అయితే రావట్లేదు. ఇది ఎవరు అంగీకరించినా ఎవరు అంగీకరించకపోయినా వాస్తవం. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు వీళ్ళిద్దరి మధ్య సరిదూగితే పవన్ కళ్యాణ్ గారు పెరుగులో ఉంటారు, నారా లోకేష్ గారు అంత కనపడరు. చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారిని ఎంత జనాల్లో పంపిస్తే అంత నెగిటివ్ ఇంపాక్ట్ ఎందుకు వస్తుందంటే, నారా లోకేష్ గారిని హామీల గురించి అడుగుతారు. నారా లోకేష్ గారిని పూర్తి స్థాయిలో ఇదిగో పలానా హామీ ఇచ్చారు, పలాంది ఏమైంది, పలాంది ఇదైంది, పలాంది ఏంటి ఐదు అని చెప్పి ప్రతిదీ నారా లోకేష్ గారిని అడుగుతారు. నారా లోకేష్ గారు ఎన్ని తిరిగితే అంత నెగిటివ్ నారా లోకేష్ గారికి అయింది. Because ఎందుకంటే పనులు అనేవి చకచక చకచక అవ్వాలి. అవ అవ్వేటట్టు కనపడకపోయినా, లేకపోతే మాటలు మార్చినా, లేకపోతే ఏం జరిగినా నారా లోకేష్ గారు ప్రభుత్వం మైనస్ అనేది నారా లోకేష్ గారి మీద పడింది. ఇటుపక్క పవన్ కళ్యాణ్ గారు వచ్చేసరికి మీరు గమనిస్తున్నారో లేదో, ఆయన ఈ మధ్యకాలంలో చేసిన పర్యటనలన్నీ ఎక్కడ కూడా రాజకీయ విమర్శలే చేశాడు తప్పితే హామీల పరంగా పూర్తి స్థాయిలో ప్రతి దాంట్లో ఏలు పెట్టట్ల. మీరు గమనించారో లేదో సరిగ్గా చూడండి, రాజకీయ విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి పైన చేస్తున్నాడు తప్పితే ఏ ఒక్క చోట కూడా ప్రభుత్వానికి సంబంధించిన గతంలో ఇచ్చిన హామీల గురించి ఆయన అసలు ప్రస్తావనే చేయట్ల. ఇది వాస్తవం. ఇక నారా లోకేష్ గారి స్టైల్ డిఫరెంట్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారి మైనస్ నారా లోకేష్ గారికి తగులుతాయి. రెండు వేల ఇరవై తొమ్మిదికి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా డౌన్ అయింది. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇంపాక్ట్ అనేది కొంత పెరగబోతుంది. ఇది వాస్తవం, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా. తెలుగుదేశం పార్టీకి ఏంది, ప్రభుత్వం మైనస్లు, ప్రభుత్వ వ్యతిరేకత అంతా తెలుగుదేశం పార్టీ మేము పడుతుంది. పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఎదుగుతున్నాడు. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మైనస్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆటోమేటిక్గా మన ఓట్ బ్యాంక్ మనకు ఉంది కాబట్టి ఆయన ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడానికి ఎక్కువ వెళ్తాడు. ఇప్పుడు ఏడొచ్చిన మైనస్లు ఏంటంటే, ప్రభుత్వ వ్యతిరేక ఓటు రెండు వేల ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు వేరుగా పోటీ చేస్తే ఖచ్చితంగా మనకు ఎక్కువ వస్తుంది, పవన్ కళ్యాణ్ గారు కొంచెం షేర్ చేసుకుంటారు. తెలుగుదేశం పార్టీకి మొన్న వచ్చిన ఏదైతే నలభై ఐదు శాతం అనేది ఎంతవరకు తగ్గుద్ది అనేది చూసుకుంటారు ఆటోమేటిక్లీ. ఎందుకంటే కన్ఫ్యూజన్ ఎలా ఉంటుందంటే చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికలు గెలిచినంత ఆనందం అయితే లేదు ఆయనకి. నూట అరవై నాలుగు సీట్లు వచ్చినా ఆయనకి కానీ ఇప్పుడు ఏదో ఒక అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు అయితే ఒక పదేళ్ళు రాజకీయం చేయగల సత్తా ఆయన దగ్గర ఉండిద్ది, ఖచ్చితంగా ఆయన ఆయనే తీసుకుంటాడు. కానీ నెక్స్ట్ ఎలక్షన్కి ఏంది, పార్టీని బతికించాలి, కొడుకుని నిలబెట్టాలి, ఇంకా లోకేష్ గారు నిలబడాల. రాధాకృష్ణ గారు చెప్పింది కరెక్ట్ పాయింట్.
లోకేష్ గారు ఇంకా నిలవల్ల. ఇది కత్తి మీద సాము లాంటిది చంద్రబాబు నాయుడు గారికి. ఇప్పుడు ఏ ఒక్క హామీ అ- అమలు నెరవేర్చకపోయినా లోకేష్ గారి మేము పెడుతుంది ఇంపాక్ట్. ఎందుకంటే లోకేష్ గారు ఊరు వాడు తిరిగి హామీలు ఇచ్చాడు. రెండు, ఇప్పటికీ ఏ ప్రాంతానికి వెళ్ళినా లోకేష్ గారు హామీల గురించి ప్రస్తావిస్తున్నాడు. రెండోది, మీడియా కూడా లోకేష్ గారిదే షాడో సీఎం అన్నట్టుగా మీడియా కూడా ఆయన ప్రొజెక్ట్ చేస్తూ ఉంది. కానీ అంత ప్రజాదరణ అయితే నోచుకోలేకపోతున్నాడు. ఇది బహుశా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి ఇది ఒక కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ స్టేట్. రెండోది, ఫైనల్ రిపోర్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పెరు పెరుగుతున్నాడు గ్రాఫ్ అనేది ఈ కూటమిలో పవన్ కళ్యాణ్ గారి వల్ల అధికారంలోకి వచ్చింది అనే ఒక టాక్ అనేది జనాల్లోకి వెళ్ళిపోతూ ఉంది ఎక్కువ. ఆయన కష్టపడ్డాడు, ఎందుకంటే ఆయన రాజకీయ విమర్శలు ఇంకా చేస్తూ ఉన్నాడు. తర్వాత ఆయన డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెటింగ్లో కూడా అలాగే టార్గెటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదన్నట్టుగా ముందుకెళ్తా నిదానంగా ఆయన శాఖల వరకు చూసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులు గ్రహించాలి. రాజకీయ విమర్శలు తప్పితే ఆయన ప్రభుత్వ విమర్శలు చేయట్లా. ఫైనల్ రిపోర్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కీలకంగా పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి గేమ్ ఉండవచ్చు నా అంచనా ప్రకారం. అంటే ఆయన విడిగా పోటీ చేస్తాడని నేను అనుకుంటున్నా, కానీ ఓట్లు అనేవి మ్యాక్సిమం తెలుగుదేశం పార్టీకి భారీగా డిక్రీజ్ అయింది. మొన్న యాభై ఏడు శాతంలో పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కలిసి పోటీ చేస్తే మ్యాక్సిమం వాళ్ళు పది పదిహేను శాతం కొట్టేస్తారు. తెలుగుదేశం పార్టీ ఆటోమేటిక్ డిక్రీజ్ అయిపోద్ది. అంతే, మా ఓట్ బ్యాంక్ మాకుంది, మేము నెగిటివ్ ఓట్ బ్యాంక్ అనేది తెచ్చుకుంటే సరిపోద్ది.